హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి, ఈ వీడియో కూడా యష్ బంగారానికి సంబంధించిన వీడియో అనే చెప్పాలి. యష్ బంగారం వాళ్ళ అమ్మతో ఆడే బావాట్లు, అలాగే లండన్ నుంచి ఇండియా వచ్చిన తర్వాత మొదటిసారి వాళ్ళ నాయనమ్మ గారి ఇంటికి వెళ్ళటము, మళ్ళీ తిరిగి రావటము, అలాగే మళ్ళీ మన గార్డెన్లో సందడి చెయ్యటము, అలాగే వాళ్ళ అమ్మ కేక్ స్మాష్కి ట్రైనింగ్ ఇప్పించటము, వాళ్ళ తాతగారితో బైక్ రైడ్కి వెళ్ళటము, మా అందరికీ ఫోన్ ఎలా మాట్లాడాలో కూడా నేర్పుతాడంట. ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి.
బుడ్డి.
ఆ మంకీ ఎలా అరుస్తుంది? మంకీ.
చూసారుగా, ఆ రోజు పొద్దున్నే అనమాట నిద్ర లెగిసేసి, ఇంకా వాళ్ళ అమ్మ లెగకపోతే నిద్ర లేపేస్తున్నాడు. అలా బాగా అట్లా ఆడతాడు అనమాట. ఎవరన్నా అలా దుప్పటి నిండుగా కప్పించుకుంటే. ఇంకా వాళ్ళ నాయనమ్మ గారింటికి తీసుకువెళ్ళటానికి అయితే బయలుదేరిపోయాము. నేను, మా వారు, యష్ బంగారము, మౌని.
బుడ్డి తాతేరి మీ అమ్మ కనిపించట్లేదేమే వెనకాల. బుడ్డి మౌని హాయ్.
హాయ్ అమ్ములు.
అదిగో మౌని, అదిగో యష్. మౌని ఏదమ్మా?
అమ్ములు.
ఏది ఏది? అదిగో ఇదిగో బిడ్డి.
హాయ్. హలో.
కళ్ళజోడు నువ్వు
స్టైల్.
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 ఇంకా లండన్ నుంచి వచ్చి అప్పటికైతే 10 రోజుల పైనే అయ్యింది. ఇంకా వాళ్ళ నాయనమ్మ గారు వాళ్ళు కూడా తీసుకురమ్మంటే ఇంకా అక్కడికే తీసుకొని వెళ్తున్నాము. ఇంకా మళ్ళీ 10 రోజులు అక్కడ ఉంటాడనమాట. ఇలా ప్రయాణాలు, బైక్ రైడ్లు, కారుల్లో వెళ్ళటము అంటే యష్ బంగారానికి ఇష్టము. ఇంక ఇక్కడ వాళ్ళ నాయనమ్మ గారి ఇంటికి కూడా వచ్చేసాము.
ఇక్కడికి వెళ్ళిపోయావా? సరే బాయ్, మేము వెళ్తున్నాం, మేము వెళ్తున్నాం బాయ్. ఇంకెళ్ళావుగా.
చూడండి, ఇల్లంతా కూడా చక్కగా ఆడేసుకుంటున్నాడు. 3 నెలల తర్వాత లండన్ నుంచి వచ్చినా కూడా ఈ ఇల్లు కొత్తగా ఏమనిపించలేదు తనకి. ఆల్రెడీ అంతకుముందు ఉన్నాడు కదా, ఇంకా అలా పరిచయమైన ఇల్లులాగే, తనకు తెలిసిన ఇల్లులాగే అంతా తిరిగేస్తున్నాడు. వాళ్ళ నాయనమ్మ గారిని కూడా మర్చిపోలేదు.
తాతేరి తాతేరి బుడ్డి తాతేరి. ఇదిగో ఇద్దరు తాతలేరి. తిన్నారా? తినండి మరి, మీరు ముగ్గురు తినండి, మీరు ముగ్గురు తినే.
వేరైపోవాలా ఖచ్చితంగా, గంటే దాని టైము.
వచ్చేస్తాయి అట్ట.
అట్ట అయితేనే మంచిగా ఆడుకున్నట్టు, లేకపోతే ఆడుకున్నట్టే.
ఇంకేవైనా సరే బొమ్మలు ఇచ్చామంటే ఆ బొమ్మలు ఇరిగిపోతేనే బాగా ఆడుకున్నట్టంట వాళ్ళ తాతగారు చెప్తున్నారు. ఇంకా ఇద్దరు తాతల్ని కూడా తాత తాత అని మాత్రం జపం చేస్తాడు అనుకోండి అసలు చక్కగా. ఇంక మేము వచ్చేసరికి దగ్గర దగ్గర టైం వచ్చేసి 1 గంట వరకు అయ్యింది. ఇంకా పెందలాడే వద్దాం అన్నా కూడా మౌని లెగదు, బయలుదేరదు. వీళ్ళతో ఎక్కడికన్నా రావాలంటే ఇంతే. ఇంకా రాగానే ముందు వదిన భోంచేసేయండి అంటే ఇంకా భోంచేస్తున్నారనమాట. ఇక్కడ ముందు మీరు ముగ్గురు తినేసేయండిలే, మేము తర్వాత తింటాము అంటే ఇంకా వాళ్ళు ముగ్గురు తినేస్తున్నారు. ఆ రోజు కూర వచ్చేసి చికెన్ అన్ను రసం పెట్టారు. ఇంకా భోంచేశారు వాళ్ళు ముగ్గురు. ఆ తర్వాత మేము కూడా భోంచేసాము. యష్కి కూడా ఫుడ్ అయిపోయింది. ఇంకా తన ఆటలు తను ఆడుకుంటున్నాడు. ఇంకా ఆ తర్వాత కాసేపు టీవీ చూసాము. ఇంకా మౌని వాళ్ళ అత్తయ్య గారేమో గారెలు చేశారు, పెసరగారెలు. ఇంకా ఆ తర్వాత ఆ పెద్దమ్మ గారు ఉంటారు, అంటే పండు వాళ్ళ నాయనమ్మ గారు. ఇంకా తన్ను పలకరించొద్దామని అటు వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళి తన్ను పలకరించి ఇంక ఇంటికి బయలుదేరి వచ్చేసాము. ఇంటికి బయలుదేరి వచ్చేటప్పుడు అది ఏం వీడియో తీయలేదు. ఇంకా యష్ బంగారాన్ని ఇలా వదిలేసి రావాలంటే మాత్రం మహా కష్టంగా ఉంటుంది. ఇంకా అయినా మరి ఇద్దరి దగ్గర ఉండాలి కదా, తప్పదు కదా. చిన్నపిల్లలంటే ఇంట్లో బోల్డ్ అంత పని ఉంటుంది. అయినా వాళ్ళు ఇలా ఎక్కడికన్నా వెళ్తుంటే మాత్రం పని తప్పుతుందిలే, రెస్ట్ వస్తుందిలే అనిపించదు. ఏదో వాళ్ళ స్పర్శ మిస్ అవుతున్న ఫీలింగ్ కలుగుతుంది. నాకైతే అలా అనిపిస్తుంది. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా అన్నది కమెంట్ చేయండి. ఇంక మాతో పాటే మౌని కూడా వచ్చేసింది. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్నది 10 రోజుల తర్వాత యష్ బంగారం మళ్ళీ మన ఇంటికి వచ్చేసాడు.
అవును, ఎక్కడికి వెళ్ళావమ్మా?
అందరినీ మర్చిపోవు.
ఎక్కడికి వెళ్ళావు నాన్న? బుడ్డమ్మా ఇటు.
ముందు పంపు.
10 రోజులు అయిపోయింది కదమ్మా మా కన్నయ్యని వదిలేసి.
యష్మా రావా? ఏం తీస్తావా నువ్వే బ్యాగుల్లో? రావా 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 రావా?
Pandu smart boy, smart boy, smart boy.
చూసారుగా యష్ బంగారం తన బ్యాగులు తనే సర్దుకుంటాడంట, అవి కూడా తీసేస్తున్నాడు. ఇంక ఇక్కడ తెల్లారి పొద్దున్నే అనమాట. ఇంక పొద్దున్నే లెగిసిపోయాడు. ఇంకా గార్డెన్లోకి తీసుకొని వచ్చాను. గార్డెన్లోకి తీసుకొని వచ్చినా కూడా మంచిగా ఎంజాయ్ చేస్తాడు. చల్లటి గాలి వస్తుంది, పక్షులు కనిపిస్తాయి, అవన్నీ చూస్తూ ఉంటాడు. ఈ మొక్కలు, పువ్వులు, కాయలు అవన్నీ కూడా చూస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తాడు. ఇంకా అందుకే కొంచెం పైకి తను ఎత్తుకొని రావటం ఇబ్బంది అయినా కూడా తను ఎంజాయ్ చేస్తాడు అన్నట్టు తీసుకొని వస్తాను. ఇంకా అవన్నీ చూపిస్తూ తిరుగుతూ ఉంటాను అనమాట గార్డెన్ అంతా.
Rose flower చూస్తున్నారా?
ఇవాళ పొద్దున్నే బుడ్డు బంగారం లేచాడు. గార్డెన్ని సందర్శిస్తున్నాడు.
ఆ రోజు మా బజార్లో పెళ్లి జరుగుతుంది. ఇంకా ఆ మేళం వినిపిస్తుండేసరికి ఇంకా ఆలకిస్తూ ఉన్నాడనమాట. ఇంకా అక్కడ ఏం పూలు ఉన్నాయి, ఏం కాయలు కాసాయి ఇలా చెప్తూ ఉంటే ఎంత శ్రద్ధగా వింటాడో అసలు.
టమాటో మయమైంది బుడ్డి. మిర్చి మిర్చి అదే మిర్చి మిర్చి బుడ్డి మిర్చి. ఇదిగో మన పొయ్యి, మన పొయ్యి చూసావా? చెప్పు. స్వీట్ పొటాటో, స్వీట్ పొటాటో తింటావా?
తిన్నావుగా నువ్వు.
తిన్నావుగా నువ్వు ఒకటి. సుమా బా యా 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 ఓం చేస్తున్నారే కన్నయ్యలు, ఓం చేస్తున్నారే. లే లే పైకి లే, నిలబెట్టు నిలబెట్టు. ఇక నీళ్లు పోయిరా, పెత్తనాలేనా ఇంకా? నీళ్లు పోయిరా ఇద్దరు?
నీళ్ళంట పోయేద్దాం.
మొక్కలకు వాటర్ ఇవ్వా నానా? ఏం చేస్తున్నారు? హార్వెస్ట్ చేసావా నానా? టమాటోస్ హార్వెస్ట్ చేసావా నువ్వు?
హార్వెస్ట్ అంటే చేసావా?
ఇదిగో బిడ్డ ఇక్కడ ఉంది చూడు, అదిగో నిన్ను పలకరిస్తుంది. అరే
కాయ కాసిన చూసావా? నువ్వు వేసిన చెట్టు ఏంటి?
పైన అది
అదిగో గేటు పైన దిమ్మి మీద
కనిపించింది ఇప్పుడు.
వెళ్ళిపోయింది.
వచ్చిందమ్మా వచ్చింది. పద మన గార్డెన్లో కూడా నడిచి పద.
కూర్చోండి.
కూర్చోండి సార్, కూర్చోండి, మేము గెస్ట్ కదా, కూర్చోండి. బుడ్డి నువ్వు కూడా వాటర్ ఇస్తావా మొక్కలకు? సార్ గారు అందరినీ లేపేశారనమాట ఈరోజు గార్డెన్ విజిట్ చేసి.
అదే కదా.
మౌని ఏది నానా? ఏది మౌని? మౌని ఏది బుడ్డి? అటు వెళ్ళండి
కన్నా ఇట్రా
బుడ్డి.
ఇట్రా కన్నా.
తాత ఫోన్ మోగుతుంది చూడెవరు.
ఇంక మౌని లెగుస్తుంది, లెగిసాడు. ఇంకా తను పడుకుంటుంది కాసేపు అని యష్ బంగారాన్ని తీసుకొని వచ్చాను. ఇంకా తనకు కూడా మేలుకు వచ్చేసిందంట. ఇంకా తను కూడా పైకి వచ్చింది. తనకు కూడా ఇలా మొక్కల మధ్యన ఉండటం అంటే ఇష్టము.
తాత తాత
తాత
చూడండి బాబు ఎదిగిందో మౌని.
అవును, మొన్నటికి ఈ రోజుకే చాలా వచ్చింది.
కాదు,
నీళ్ళు చూస్తాండి.
దాంట్లో ఆడుకున్నాను.
అబ్బా ఇప్పుడు దించితేనా మా స్వామి రంగా.
అసలు జ్వరం ఉందిలే గాని అట్నా
ఉందిలే. ఎయ్యి ఈ గంట పద.
ఇంకా చాలు, ఇక చాలు
చాలు. బాయ్ బుడ్డి, మళ్ళీ రేపు వద్దాం. రేపు వాకర్ తీసుకొని వద్దాంలే. బాయ్. వెళ్ళండి, పదండి, వస్తున్నా.
ఇక్కడంతా కూడా అటు ఇటు కూర్చోబెట్టడం నడవటం చేశాం కదా. ఇంకా కాళ్ళు చేతులు శుభ్రంగా కడిగేసి ఇంకా మౌనికి ఇచ్చి యష్ బంగారాన్ని పంపించేశాను. ఆ తర్వాత కొంచెం చిన్న చిన్న పనులుంటే అవి చూసుకొని నేను కూడా వెళ్ళిపోయాను కిందకి.
అట్లనా? బుడ్డి ఎక్కడికి వెళ్తున్నావు? బైక్ రైడ్కి వెళ్తున్నావా?
బైక్ రైడ్
ఏ చేంజ్ ఎలా వెళ్తావమ్మా?
బైక్ రైడ్ తాత ఎలా బైక్ రైడ్ చేస్తాడు?
ఎలా ఎలా బైక్ రైడ్ చేయి, బైక్ రైడ్ ఎలా వెళ్తావు?
బైక్ రైడ్ ఎట్లా వెళ్తావన్నా?
అమ్మో, ఎటు ఇటు వెళ్తారా?
అది తిరిగి ఇటు వస్తుంటారు అంటే
ఎటు తిరిగి ఇటు వెళ్తారా అంటున్నా.
ఇంక రోజు ఒక్కసారైనా సరే తన్ని ఇలా బైక్ మీద మాత్రం తిప్పుకు రావాల్సిందే. ఇంక ఎప్పుడన్నా ఒకరోజు మా వారు రావటం లేట్ అయితే ఇంకా ఆ టైం దాటితే తను ఇంకా చికాకు చికాకు చేసుకుంటూ ఉంటాడు. తాతకు ఫోన్ చేద్దామా రమ్మందామా అంటే అప్పుడు కూల్ అవుతాడు అనమాట.
కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి.
ఎప్పుడూ కూడా తన చేతికి ఫోన్ ఇచ్చింది లేదు, ఇలా మాట్లాడాలి అని చెప్పింది లేదు. మౌని కూడా అసలు ఎక్కువ ఫోన్ ఇవ్వదు. అయినా కూడా ఎట్లా మాట్లాడుతున్నాడో చూడండి. నేను కూడా ఇంట్లో ఫోన్ మాట్లాడటం తక్కువే, మా అమ్మ మాట్లాడుతుంది, అలాగే మా వారు మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడటం చూసే నేర్చుకున్నాడు అనమాట. చూడండి అసలు ఎలా చేస్తున్నాడో.
Ready start. అమ్మో, ఈ స్టీరింగ్ ఇంత బాగా పట్టుకోవడం నేర్పారు నీకు?
అమ్మమ్మమ్మమ్మ.
Beep, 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 beep.
ఓయ్. బుడ్డమ్మ నువ్వు ఎంత బాగున్నావే కార్లో. Right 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 right.
ఏదేమైనా ఆడపిల్లలకి మగపిల్లలకి చిన్నప్పటి నుంచి వాళ్ళు ఆడుకునే ఆటల్లోనే తేడాలు కనిపిస్తాయి కదా. ఇంక మగపిల్లలైతే ఇలా కార్లు బైకులు ఇష్టపడతారు. ఇంకా ఆడపిల్లలైతే వంట సామాన్లు పువ్వులు అలాంటివన్నీ కూడా ఆడుతూ ఉంటారు. ఇంక ఇది వచ్చేసి ఆ తెల్లారనమాట. శ్రావణి వైషు వచ్చారు. ఇంక తనకి కార్ బొమ్మ తీసుకొచ్చారు, తన చేతిలో ఉంది చూడండి అదే. ఇంక వాళ్ళు కూడా వచ్చారు కదా, కేక్ స్మాష్కి ట్రైనింగ్ ఇప్పిస్తుందంట మౌని. మామూలుగా అక్కడ లండన్లో ఉండంగా ఎలాంటివి ఏమన్నా కేకులు అవి ఎదురుగా పెడితే పట్టుకునేవాడు కాదంట. ఇంకా తనతో కేక్ స్మాష్ చేయించితే అసలు చేస్తాడో లేదో అని తన బాధ అనమాట.
Smash it.
Smash it. ఇప్పుడు బాబు గారు స్మాష్ చేస్తారో చేయరో తెలియదు,
సమస్య లేదు అసలు.
యష్ నీకంట మీ అమ్మ కేక్ స్మాష్ ట్రైనింగ్ ఇప్పిస్తుందంట. రా రారా వరాయ్.
అది చేసేస్తాడు. ఏది నా ఫోన్?
చెర్రీస్
అయిపోయిందా? అంతేనా?
అంతే
అంతేనా? తీసేసేదే కదా డ్రెస్సు.
తీసేసేది అసలు ఇంతవరకు వేయలా.
ఈ చేత ఈ చేత చేసి చూస్తున్నాడు.
పెడదామా వద్దా అన్నట్టు ఆలోచిస్తూ పెడుతున్నాడు అనమాట. చెయ్యి పెట్టడం తీయటం అలా చేశాడు. మొత్తానికి చివరికి వాళ్ళ అమ్మ కోరిక అయితే మాత్రం తీర్చేయండి.
అంటే రైట్ హ్యాండ్ కూడా పెట్టచ్చు సార్.
కేక్ స్మాష్ అంటే చేయి
అది
అది
పెట్టడమేనా? అబ్బా
చేయి పెట్టి మొత్తం
అబ్బో
తొవ్వు తొవ్వు బుడ్డి తొవ్వు తొవ్వు. ఎవరన్నా కేక్ స్మాష్ చేసే వాళ్ళని చూసాం కానీ కేక్ స్మాష్ ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళని నిన్నే చూసాం యష్.
మా డాడీ వచ్చాడా?
అక్కడ అసలు పెట్టి మమ్మీ అదేదో పాపం చేసినట్టు పక్కకి వెళ్ళిపోయాడు ఆ రోజు.
That's my boy.
London cake నచ్చలేదేమో
అనుకుంటా.
నాకే కదా అది.
అమ్మ జాగ్రత్తది.
చేతులు పెట్టుకన్నా.
అసలు ఈ కేక్ స్మాష్ ఎందుకు చేయిస్తారండి? మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్ చేయండి. మౌని ఏదో చెప్పింది, అది కరెక్టా కాదా?
ఎందుకు చేస్తారు శ్రావణి ఇట్లా కేక్ స్మాష్ అసలు?
మెస్సీ, అలా మెస్సీ మెస్సీగా ఉంటే
12 మంత్స్ కంప్లీట్ అయిపోయినాయి అని చేస్తారేమో అట్లానా?
అట్లేం నేనైతే ఇదనుకుంటున్నా, మెస్సీగా అవుతారు కదా వాళ్ళు, అలా అని అనుకుంటున్నా.
అవునా?
ఇద్దరు పూసుకోండి మరి, ఇద్దరు కలిసి స్మాష్ చేయండి. రండి. రెండు చేతులు పెట్టచ్చు నన్ను వెనక్కి కూర్చొని.
నేను ఇంకా మాకు పెడతారేమో తిందామని మేము అనుకుంటే పిల్లలు చేస్తారు వాడు తినటానికి నేను అట్ట చూస్తుంటే ఈ బట్టలకు అవుతాయో నేలకు అవుతాయో పారేసుకోవటానికేనది.
అవ్వ. అంతే.
అందుకే ఫ్లేవర్తో సంబంధం లేకుండా ఏదైందమ్మా చెప్పు.
అయ్యయ్యో.
మొత్తానికి చివరికి వచ్చేసరికి మొత్తం రచ్చ రచ్చ చేశాడు. ఒంటి నిండా పూసుకొని ఇంటి నిండా పూసేసాడు. ఇంకా నేనేమో తీసుకెళ్ళి యష్ బంగారం స్నానం చేయించాను. మౌని ఏమో అదంతా కూడా క్లీన్ చేసింది. ఇలా జరిగిందనమాట యష్ బంగారం కేక్ స్మాష్ ట్రైనింగ్. ఇంక మీకు ఎలా అనిపించింది వీడియో అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.